42వ దావీదు కీర్తన మనము ధ్యానించుకుందామండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను? చిన్న ప్రార్థన అండి. యేసయ్య నీకు వందనాలు తండ్రి. వాక్యం చేత పట్టుకుని నన్ను మరుగు చేసిన ఆయన అయ్యా మీరే విత్తి మీరే ఫలింపజేసి మీరే మహిమ పొందమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడొచ్చిన సంఘానికి తండ్రి కుమార పరిశుద్ధాత్మలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. అదే రీతిగా ఈ లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి తండ్రి దేవుని యొక్క నామపేట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. ఈ దినం మనం ధ్యానించబోయే అంశము జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఈ కీర్తన పాడిన వారు కోరా కుమారులు అండి. ఈ కోరా కుమారులు కోరాహు కొంతమందితో చేరి మోషేకి విరుద్ధంగా లేచినప్పుడు దేవుడు కోరా కుటుంబం యావత్తును కూడా నాశనం చేస్తారండి. అయితే ఇరువురు బిడ్డలు మాత్రము తప్పించబడినట్టుగా మనం చూస్తున్నాం. కోరా కుమారులు ఇద్దరు తప్పించబడినట్టుగా మనం చూడగలుగుతున్నాం. వాడు రాసిన కీర్తనలో ఒక కీర్తన ఈ 42వ కీర్తన. ఈ కోరా కుమారులు దేవుని యొక్క ఆలయములో ఉండటం వలన వారు సంరక్షింపబడ్డారు, వారు కాపాడబడ్డారు. అందుకే వారు అంటున్న మాట ఏమనగా, వారిని ఎలా పోల్చుకున్నారంటే దుప్పితో పోల్చుకున్నారండి. దుప్పి అనగా జింక. దుప్పి ఎలాగైతే నీటి వాగుల కొరకు ఆశపడుతుందో, అయ్యా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంది, నా ప్రాణం నీ కొరకు తృష్ణ కొనుచున్నది, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం నాయన, నువ్వు లేకపోతే మా జీవితాలు లేవు, నువ్వు లేకపోతే మా జీవితానికి ధన్యత లేదు అని చెప్పి కీర్తనగాడు పాడుతున్నాడండి. దుప్పికున్న మంచి యొక్క లక్షణాలు ఈ దినాన మనము గమనించాలి. దుప్పి చూడడానికి చాలా ఇష్టం కలిగించే జీవి అండి. చూడడానికి చాలా ఇష్టం పుడుతుంది. దుప్పి చాలా చురుకుగా ఉంటుంది. దుప్పి చాలా స్వాభావికంగా చాలా సెన్సిటివ్ మైండ్ అండి. చాలా సున్నితమైన మనస్సు దుప్పిది. ఈ దుప్పి ఎలాగైతే జంతువులన్నీ కూడా దుప్పి కోసం వేటాడడానికి ఇష్టపడుతుంటాయి. ఇక్కడ కోరా కుమారులు ఎలా పోల్చుకున్నా అంటే, అయ్యా నేను దుప్పి లాంటి జీవితం కలిగిన వాడను. దుప్పెలైతే నిరాశ ఉంటుందో, దుప్పెలైతే లోన్లీనెస్, ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉంటుంది. దాన్ని దుప్పి ఎప్పుడూ భయాందోళన చెంది ఉంటుంది, ఎప్పుడూ నిరాశగా ఉంటుంది, తన జీవితం పట్ల సరైన అవగాహన లేనిదిగా ఉంటుందండి. ఈ దుప్పి ఎలాగైతే ఉంటుందో అయ్యా నా జీవితం కూడా అదే రీతిగా ఉందయ్యా. నేను చాలా హోప్లెస్గా ఉన్నాను, చాలా లోన్లీగా ఉన్నాను. చాలా వరకు మేము ఎంటీనెస్ అంటే ఈ యొక్క దుప్పి ఎప్పుడు కూడా ఆకలితో దాహంతో దప్పికతో ఉంటుందండి. ఆ యొక్క దుప్పి గురించి కీర్తనకారులు ఎంత చక్కగా పాడుతున్నారంటే, నా జీవితము అటువంటి జీవితం అయ్యా, నేను అటువంటి యొక్క జీవితం కలిగిన వ్యక్తులము, నీ సన్నిధే మాకు ఆశ్రయం ఇచ్చింది, నీ సన్నిధే మాకు జీవం ఇచ్చిందని చెప్పి వారు దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తున్నారండి. ఈ దినాన ఈ యొక్క అంశం నుండి మన మూడు విషయాలు మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిది ఏంటంటే డిజైర్, కోరిక. రెండోది ఏమిటంటే డిసిషన్, తీర్మానము. మూడోది ఏంటంటే డివోషన్, ఆరాధన. ఈ మూడు విషయాలు మనము వీరి జీవితం నుంచి మనం గమనించగలమండి. వీరికి ఉన్న కోరిక ఏంటంటే, నా దేవుని యొక్క సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, నా దేవుని యొక్క సన్నిధిలో నేను ఎప్పుడు కనబడేదను. ఈ దుప్పికున్న స్వభావము, దుప్పి అరణ్యములో పరుగులెడుతున్నప్పుడు తన శరీరానికి చాలా గాయాలు తగులుతుంటాయండి. ఈ యొక్క అన్ని రకరకాలైన జంతువులు తను తనుగుతున్నప్పుడు, ఈ అరణ్యంలో పరుగులెడుతున్నప్పుడు ఆ ముళ్ళ కంచెలు గచ్చపొదలన్నీ గీసుకొని, లేక వేటగాళ్ళు వేసే బాణాలకు కడుపులో ఆ యొక్క బాణం జొచ్చిపోతే దాన్ని ఎలాగ విడిపించుకోవడానికి ఏదో చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని పాముకొని ఆ బాణము ఊడినంత వరకు ప్రయాసపడుతుందండి. రక్తాలు కారుతాయి దానికి. ఆ బాధను ఓర్చుకుంటూ అది ఎంత ఆశతో ఉంటుందంటే, దానికి స్వస్థతనిచ్చేది నీళ్లు, దుప్పికి స్వస్థత కలుగు చేసేది నీళ్లు. ఆ యొక్క నీరు అక్కడికి వెళ్ళిపోయి ఎంత బావి కనబడగానే, ఆ యొక్క సెలయేరు కనబడగానే పరుగులెడుతూ వెళ్ళి తన యొక్క కడుపు నిండా నీళ్లు తాగుతుందండి. అంటే ఎంతగా తాగుతుందంటే ఆ నీటి ద్వారాగే, ఆ నీటిలో మునుగుతున్నప్పుడు ఆ గాయాలన్నీ కూడా కట్టబడతాయట. అందుకంటుంది, అయ్యా నేను దుప్పి లాంటి వాడును, ఈ నీళ్లు ఆరోగ్యాన్ని ఇస్తాయి దుప్పికి, ఈ నీళ్లు సహాయం చేస్తాయి, ఈ నీళ్లు నిరీక్షణ కలుగు చేస్తాయి. అందుకే వీరంటున్నాడు కీర్తనకారుడు, అయ్యా నేను దుప్పి లాంటి స్వభావం కలవానయ్యా, నీ వాక్యమనే నీరు, నీ పరిశుద్ధతనే నీరు, అయ్యా నీ జీవమనే నీరు నేను త్రాగినప్పుడు నాకు సంతృప్తినిస్తుంది అయ్యా, అది నీ సన్నిధిలోనే దొరుకుతుంది.
నాకు నీ సన్నిధి తప్ప మాకు వేరే పరిష్కారం అంటూ లేదు. నీ సన్నిధిలోనే మా జీవితానికి ఆశీర్వాదము. ఇదేనన్నా ఒక భక్తునికి ఉండవలసిన మంచి లక్షణం ఏంటంటే, ఆ నీళ్లు తాగాలన్న ఆశ, ఆ నీరు తీసుకోవాలన్న తృష్ణ ప్రతి ఒక్క భక్తునికి ఉండాలండి. ఆ నీరు పరిశుద్ధాత్మనే నీరు. ఆ నీరుని ఎప్పుడైతే మనం తాగుతుంటామో, ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావంతో మనం నింపబడుతుంటామో, వాక్యమును మనం ధ్యానిస్తూ వాక్యముతో మన జీవంతో నింపబడుతుంటామో, శత్రువును ఎదిరించగలవు. శత్రువు వేసే ప్రతి బాణాన్ని కూడా నువ్వు తాళగలవు. ఆ శత్రువు వేసే ప్రతి ఒక్క అగ్ని బాణాలకు నువ్వు పడిపోకుండా అది నిన్ను సంరక్షిస్తుందండి. ఇదే నా దేవుని యొక్క మార్గం మాట్లాడుతున్నాడు. ఈ దుప్పి వలె మన జీవితాలకు ఆశీర్వాదం కలుగజేసేది దేవుని యొక్క సన్నిధాన్ని. అందుకే కీర్తనలు పాడతాడు, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును. ఏ డిజైర్తో మనం దేవుని దగ్గరకు వస్తున్నామండి? ఈ దుప్పికున్న ఆశ ఏమనగా ఆ నీటిని చూడాలి, ఆ నీరు నాకు కావాలి అనే యొక్క తృష్ణ ఈ దుప్పికున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇది నన్ను దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. మన జీవితాలకు ఏది మనకు అవసరమో అది మనం ఎరగాలండి. రెండోదిగా వీరి తీసుకున్న తీర్మానం ఏంటంటే, నీ మందిరములోనే మాకు సమృద్ధికరమైన నీరు దొరుకుతుంది. నీ మందిరములోనే మాకు కావలసిన నీటిని మేము పొందుకోగలము. ఎలాగైతే దుప్పి ఆ నీటిని చూడగానే తనివి తీర తాగాలని తృష్ణ కొడుతుందో, తనివి తీర నీరు తీసుకోవాలని ఆశ కలిగి ఉంటుందో, ఆ నీటిని చూడగానే ప్రాణం లేచి వస్తుందండి. ఆ నీటిని చూడగానే ఉల్లాసము, ఆ నీటిని చూడగానే ఆనందము. ఈ దుప్పికి ఆ యొక్క ఆశ ఎక్కువగా ఉండటం ద్వారా నీరు సమృద్ధిగా తాగుతుందండి. ఈ పగటి వేళలో, ఎండ వేళలో నీరు దొరకని టైంలో ఎంతైతే అంగలారుస్తూ ఆ యొక్క పరుగులు ఎడుతుందో, ఆ నీటిని చూడగానే ఒకలాంటి తృష్ణ అండి. వెంటనే నిర్ణయం తీసుకుంటుంది, నీరు ఎంతైతే నేను తాగలను అంతవరకు నేను త్రాగుతానని తీర్మానం చేసుకుంటుందండి. ఈరోజు భక్తులైన వారు దేవుని యొక్క వాక్యం అనే నీరు దొరకగానే దాన్ని సేవించాలి, దాన్ని భుజించడానికి ఇష్టం కలిగి ఉండాలండి. ఆ నీరు త్రాగే కొద్దీ అవి నీకు జీవాన్ని ఇస్తాయి. ఆ నీరు త్రాగే కొద్దీ అవి నీకు నెమ్మదినిస్తాయి. ఆ నీరు త్రాగే కొద్దీ నీ జీవితానికి క్షేమాన్ని ఇస్తాయి. ఆ నీటిలో ఉన్న ప్రభావం ఎరిగిన వారు ఆ నీటిని తాగకుండా మానరండి. ఈరోజు వాక్యంతో మాట్లాడుతున్నారు. ఈ దుప్పి ఎలాగైతే నీటి కోసం తప్పిస్తుందో, ప్రభా నీ కోసం నేను తప్పిస్తానయ్యా. ఇది మంచి యొక్క నిర్ణయం తీసుకుంటుందండి. కోర కుమారులు కూడా ఈ డిసిషన్ ఎలాగైతే దుప్పి తీసుకుంటుందో, కోర కుమారులు కూడా మేము బ్రతికితే నీ ఆలయంలోనే బ్రతుకుదామయ్యా, మేము చనిపోయినంత వరకు నీ సేవ చేసుకుంటామయ్యా, మేము చనిపోయినంత వరకు నీ నామాన్ని ఘనపరుస్తాం యొక్క నీ తీర్మానంతో దేవుని యొక్క మందిరంలో దేవుని స్తుతించారు, దేవుని ఆనందించారు, దేవుని నామంలో వారి యొక్క జీవితాలు సమర్పించడానికి ఇష్టం చెప్పారండి. అందుకే 63వ కీర్తన అంటాడు, దేవా నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. 46వ కీర్తన అంటాడండి, దేవుడు నాకు ఆశ్రమ దుర్గం నిన్నాడు, ఆపత్కాల్లో నాకు నమ్ముకొనదగిన సహాయకుడు. ఇవన్నీ కూడా కోరహ కుమారులు పాడిన కీర్తనలండి. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుచున్నాడు. దేవుని యొక్క వాక్యం దగ్గర మూడోది ఏమనగా, వీరు తీసుకున్న మూడో యొక్క నిర్ణయము దేవుని ఆరాధించాలని నిర్ణయం, డివోషన్, దేవుని ఆరాధించాలని నిర్ణయం అండి. దుప్పి ఎలాగైతే నీటిని చూడగానే ఆనందధ్వనులు కేరింతలు చేస్తుందో, ఆ నీటి దగ్గర నాట్యం ఆడుతుందో, ఆ నీటిని చూసినప్పుడు తప్పించిపోతుందో, అలా భక్తుడు దేవుని యొక్క సన్నిధి చూడగానే ఒకలాంటి ఉల్లాసము, ఒకలాంటి ఆనందము, నా దేవుని నా నామాన్ని ఘనపరచాలి, నా దేవుని నేను గొప్ప చేయాలి, అవి నాకు జీవాన్ని ఇస్తాయి. ఆ కోరిక మనలో ఉండాలండి. ఒక భక్తుని గుండి వస్తున్న మూడు యొక్క లక్షణాలు డిజైర్, డిసిషన్, డివోషన్. ఈ మూడు యొక్క స్వభావాలు మనలో ఉండాలండి. నువ్వు కోరిక నీకు ఉండాలి, దేవుని యొక్క నామంలో నిర్ణయమును తీసుకోవాలి, తద్వారా దేవుని యొక్క నామాన్ని ఘనపరచగలవండి. ఈరోజు వాక్యం ఏందే మాట్లాడుచున్నాడు. దుప్పి ఎప్పుడైతే ఆ నీటిని చూస్తూ తన గాయాన్ని కడుక్కుంటుందో, ఆ గాయమును కడుగుట ద్వారా సంపూర్ణమైన స్వస్థత ఆ నీరు కలుగు చేస్తుందండి. ఆ యొక్క గాయాలు ఎప్పుడైతే కడుక్కుంటుందో ఆ యొక్క దుప్పి అనుకుంటుంది, నాకంటూ ఎవరు లేరయ్యా, ఈ నీరే నాకు శరణము, ఈ నీరే నన్ను బాగు చేయాలి, ఈ నీరే నాకు జీవాన్ని ఇవ్వాలి, ఈ నీరే నా జీవితాన్ని నిలబెట్టాలని చెప్పి ఆ యొక్క కన్నీరు కారుస్తూ ఆ నీటిలో స్నానం చేస్తూ తన గాయం అంత రక్తం కట్టినంత వరకు ఆ నీటిలోనే ఉంటుందండి. ఈ దినాన భక్తులైన వారు వాక్యమనే నీరు త్రాగుతూ వారి జీవితాల వరకు కట్టుకోవాలండి. పాపము పోయినంత వరకు, అవిధేయత పోయినంత వరకు, దోషం పోయినంత వరకు దేవుని యొక్క పాదాలు పట్టుకొని కన్నీరు కాస్తూ ప్రార్థించాలి. నాయన, నా జీవితాన్ని కట్టయ్యా, నా బ్రతుకును కట్టయ్యా, నా కుటుంబాన్ని కట్టయ్యా, అయ్యా నీలో మేము లీనమవుతూ నీ వాక్యం ద్వారా మా జీవితాలకు అయ్యా నువ్వు ఉల్లాసం దయచేయమని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని. ఈ దినాన ప్రాణమును తిరిగి పోసే నీరుగా ఆ దుప్పి భావిస్తుంది, తన గాయాన్ని కట్టే నీరుగా ఆ దుప్పి భావిస్తుంది, తన రక్తమును కట్టే నీరుగా ఆ దుప్పి భావిస్తుందండి. భక్తులైన మనము వాక్యాన్ని సమీపిస్తున్న మనం వాక్యాన్ని మనం ఎలా చూస్తున్నామండి? మన జీవితాన్ని కట్టుతుంది. మనం నిరాశ నిస్పృతున్న వారికి ఆ నిరాశను తీసివేసి ఉల్లాసాన్ని ఇస్తుందండి. కృంగిపోయిన వారికి కృంగుదలను తొలగించి జీవాన్ని ఇస్తుంది. దేవుని యొక్క మాట సజీవమండి. దేవుని యొక్క మాట నిలబెట్టేది, దేవుని యొక్క మాట ఆరోగ్యాన్ని ఇచ్చేది. అందుకంటాడు కీర్తనగాడు, నీ వాక్యము నన్ను బ్రతికించున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలుగు చేస్తుంది అంటాడండి. నీ వాక్యం నన్ను బ్రతికిస్తుందయ్యా. ఈరోజు కోర కుమారులు అంటాడండి, అయ్యా నీ వాక్యం ద్వారాగే మాకు బ్రతుకు, నీ వాక్యం ద్వారాగే మాకు జీవం. దేవుని యొక్క వాక్యాన్ని సమీపించిన మనం ఏ రీతిగా మనము దేవుని నామాన్ని కనపరుస్తున్నాండి. ఈ యొక్క దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లంటే శారీరకమైన దప్పికను చూపిస్తూ ఆధ్యాత్మికమైన భావనతో పాడుతున్నాడండి కీర్తనకారుడు. చూపించేది శారీరకమైన దప్పికను చూపించాడు, ఆధ్యాత్మికమైన భావన మన జీవితం కలుగు చేస్తున్నారు. ఈ జింకను చూపిస్తున్నారు, జింకున్న స్వభావం చూపిస్తున్నారు, ఆ జింకకున్న లక్షణాన్ని చూపిస్తున్నారు. ఆ జింక ఎలాగైతే ఆ నీటిని కోసం తప్పిస్తుందో, ఆయా నీ బిడ్డలుగా, నీ భక్తుడిగా, నిన్ను ఆశ్రయించిన బిడ్డలుగా, ఆయా మా కుటుంబం అంతా కూడా నీ నామాన్ని దూషించిన, మా కుటుంబం అంతా నీ నామాన్ని తృణీకరించిన, అయ్యా మా జీవితాలు నీ సన్నిధిలో ఉన్నాయా, మమ్మల్ని బ్రతికించిన ఆయన, మా జీవితాన్ని కట్టిన ఆయన దేవుని సన్నిధిలో ఎంతో ఆనందదాయకంగా పాడుతున్న కీర్తన అండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా. అందుకే 42వ కీర్తన ఆఖరిలో అంటాడు చూడండి ఒకసారి, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపరుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచేమో, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. కీర్తన క్లోజింగ్ చేస్తూ తన పాటను ముగిస్తూ అంటున్నాడండి, నా ప్రాణమా నువ్వేళ కృంగిపోతున్నావు, నాలో నువ్వేళ తొందరపరుచున్నావు. ప్రతి ఒక్క ప్రాణము నిరాశతో, నిస్పృహతో, కృంగుదలతో, వేదంతో ఉందండి. ఆ యొక్క ప్రాణం వేదంతో ఉంది. ఈ కీర్తనకారుడు తన్ను తను బలపరుచుకుంటున్నాడు. ఈ కీర్తనకారుడు దేవుని యొక్క నామాన్ని బట్టి తనతో తను మాట్లాడుకుంటూ తన శక్తిని సమకూర్చుకున్నాడండి. అయ్యా నువ్వు కృంగిపోవద్దయ్యా, నువ్వు నీరసించిపోద్దయ్యా, నువ్వు ఏ రీతిగా బాధపడద్దయ్యా, నీ దేవుడు నిన్ను స్వస్థపరచువాడు ఉంటాడు, నీ దేవుడు నిన్ను కాపాడేవాడు ఉంటాడు, నీ దేవుడు నీ పట్ల కార్యాలు చేసేవాడు ఉంటాడు, నీ దేవుడు అద్భుతాలు చేసే దేవుడుగా ఉంటాడు అని తన ప్రాణాన్ని ధైర్యపరచుకున్నాడండి. ఈరోజు కోర కుమారులుగా మనం లేమండి? మనలో కృంగుదల లేదా? ఎందుకు వచ్చిన జీవితం ఆయన ఇది, నువ్వు తీసుకోవాలని చెప్పి ఎంతమంది తల్లులు ప్రార్థన చేయట్లేదు, ఎంతమంది తండ్రులు ప్రార్థన చేయట్లేదు. మా బ్రతుకు ఇంకా శూన్యమయ్యా, మాకు నిరాశ నిస్పృహ, ఎప్పుడు చూసినా సరే దిన ప్రారంభం మాకు ఆందోళనతో, చింతతో, వేదంతో ఉందయ్యా, నువ్వు తీసుకొని ప్రార్థించే తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారండి. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరికి ఈ కోర కుమారుని మాదిరిగా చూపిస్తున్నాండి. నా ప్రాణమా నువ్వేలా తొందరపడుచున్నావు, నువ్వేలా కృంగిపోతున్నావు, దేవుని యందు నిరీక్షణించు.
దేవుని యందు విశ్వాసం ఉంచు. దుప్పి నీటి యందు ఆ యొక్క నమ్మిక ఉంచుతుందండి. ఆ నీరే ఆరోగ్యం ఇస్తుందని నమ్ముతుంది. ఆ నీరే సహాయం చేస్తుందని నమ్ముతుంది. ఆ నీరే తనలో నిరీక్షణను రేపుతుందండి. ఇది నన్ను భక్తునిగా ఉన్న ప్రతి వారు కూడా అటువంటి యొక్క జీవం కలిగిన దేవుని యొక్క వాక్యమనే నీరును మనం త్రాగుతూ ఉండాలండి. వాక్యం నువ్వు ఎంత త్రాగుతావో అది నీకు సమృద్ధినిస్తుందండి. వాక్యాన్ని ఎంత త్రాగుతావో అది నీలో పరిపూర్ణత గల బిడ్డగా మారుస్తుంది. వాక్యమును త్రాగుతూ ఉంటే పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు నింపుకుంటున్నా అర్థం. వాక్యమును త్రాగుతూ ఉంటే, వాక్యమైన ఆహారం భుజిస్తూ ఉంటే ఆ పరిశుద్ధాత్మ దేవుని నీలో సమృద్ధిగా నింపబడుతున్నాడండి. ఆత్మతో నింపబడతావు, పరిశుద్ధి కలిగిన బిడ్డగా ఉంటావు. నువ్వు దేవుని సన్నిధిలో పలికిందంతా కూడా దేవుడు తదస్తు అంటాడండి, ఆమేన్ అంటాడు. ఇదే నన్ను అటువంటి గొప్ప యొక్క దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి, దీవించి, బలపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.